అందరికీ ఇదండి, సమ్మర్లో మేము ఆలు చిప్స్ పెట్టుకుంటున్నాము. మొన్న కొన్ని పెట్టాము, బాగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి 2 kgs ఆలు తెచ్చాము. తెచ్చి ఇప్పటిదాకా దాన్ని స్లైడ్ చేసాము. ఇదండి, ఇదే ఇలా చేసాము మొత్తం. ఇప్పుడు దీన్ని మళ్ళీ వేరే వాటర్లో వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి బాయిల్ చేయాలి. బాయిల్ చేసి ఆరబెట్టేసేయాలి. ఇప్పుడు నైట్ ఎందుకు చేసామంటే, ఇప్పుడు నైట్ పూట ఉడకబెట్టేసి కొంచెము ఆరబెట్టామనుకో, రేపు మార్నింగ్ ఎండ వస్తుంది కాబట్టి ఒక్కసారికి ఎండిపోతాయి. రేపు మార్నింగ్ మేము ఇవన్నీ కట్ చేసుకొని ఎండకు పెట్టడానికి మధ్యాహ్నం అవుతుంది, అవ్వదు మళ్ళీ. చిన్నవి ఇలా డిజైన్ కూడా ట్రై చేసాం కానీ రావట్లేదు, అవి అదైపోతున్నాయి. ఇదండి, అది పెద్దగా ఉంది, రావట్లేదని నా కూతురు కట్ చేస్తుంది అది. మళ్ళీ ఇప్పుడు ఈ వాటర్లోకి వెళ్ళి తీసి ఫ్రెష్ వాటర్లో వేసి, ఈ సాల్ట్ వాటరు మళ్ళీ సాల్ట్ వాటర్లోనే వేయాలి.
మన ఎండలు అయితే బాగున్నాయండి.
ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి.
ఒకళ్ళు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళొద్దు చెప్తుంది.
అట్లే ఇదండి, ఈ డిజైన్ బాగున్నాయి, కాకపోతే రావట్లేదు దానికి. ఇప్పుడు ఇవి మళ్ళీ పొయ్యి మీద పెట్టినట్టు చూపిస్తాను. సో ఇదండి, పొయ్యి మీద వాటర్ పెట్టుకుందాం. వాటర్లోకి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకుందాం. ఇదండి, వాటర్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాం అండ్ కొంచెం పసుపు, కొంచెం పసుపు. ఇప్పుడు ఇది బాయిల్ అవ్వాలి. బాయిల్డ్ అయ్యాక మనం చిప్స్ చేసుకున్నాం కదా ఆలు, అవి కడిగి ఇందులో వేసేద్దాం. సో ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని కడుక్కుందాం మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకుందాం. ఇదండి, మళ్ళీ ఒకసారి కడుక్కుందాం. నాకు ఈ వాటర్ ప్రాబ్లం వల్ల అన్ని ఇట్లా పట్టు పెట్టుకోవాల్సి వస్తుంది.
అన్నీ పట్టు పెట్టుకుంటున్నాను. సో ఇది మొత్తం ఒకసారి కడిగేసుకొని తర్వాత అందులో వేసుకోవాలా.
జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలు. సో ఇదండి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు అందులో చిప్స్ వేసేద్దాము. ఆలు చిప్స్ అవసరం లేదు, ఇది మనం ఉప్పును పసుపు వేసాం కాబట్టి రెడ్ వచ్చాయి.
అంటే బాగా బాయిల్డ్ అవ్వాల్సిన అవసరం లేదు.
నేను ఇక్కడ దీనికి ఎల్లో పట్టుకోవడానికి వేసాను. మొన్న మీకు వీడియో చూపించలే కదా, మొన్న చేసినవి ఇవి. ఇదండి,
మొన్న చేసుకున్నాం చిప్స్, ఇవన్నీ సేమ్ ప్రాసెస్ కానీ కొంచెమే చేసాము.
కొంచెం ఒక 4 ఆలుగడ్డలు అంతే.
అందులో ఇవి మిగిలినాయి అన్నమాట. ఇవి ఫ్రై చేసేసుకుంటాము. సో ఇప్పుడైతే ఇవి చేసుకుంటున్నాం అన్నమాట.
సరే, ఇదేంటంటే జస్ట్ ఒక్క ఉడికే, ఎక్కువ వద్దు, ఎందుకంటే అన్ని పల్సగా స్లైడ్ చేసినాయి కదా, మెత్తపడిపోతాయి ఊరికి.
బాగా ఎండున్నప్పుడు మాత్రమే ట్రై చేయండి ఇది.
పొద్దున పూట ఎండ బాగా వస్తుంది. పొద్దున పూట ఈ టైంలో కూడా వేడిగా వస్తున్నాయి గాలులు అయితే, మరి ఘోరంగా
గాలి, వేడి గాలి.
అయితే లేదు అస్సలు.
సో నా సజెషన్ ఏంటంటే ఎండాకాలం ఎవరు బయటకు కదలకండి ఇంట్లో నుంచి.
వడదెబ్బ తగిలిద్ది మళ్ళీ.
అసలు టూర్లు ఇవన్నీ ఏం పెట్టుకోకూడదు కూడా అమ్మా.
వడదెబ్బ తగిలిందంటే కష్టం అన్నమాట.
వడదెబ్బ తగిలితే చాలా ప్రాబ్లం అయిపోతుంది.
సో ఇది మొత్తం వేసేసుకొని ఒక పొంగు
ఒక్కటే జస్ట్ ఒక్క పొంగు అంతే, ఎక్కువైనా అనుకో మెత్తపడిపోతాయి, బాగోవు అంతే. ఇట్లా ఇరిసి చూస్తే దాన్ని పట్టుకొని ఇరవాలి, ఇరిస్తే అర్థమైపోతుంది మనకి.
తెలిసిపోతుంది. సో ఆలు బాయిలింగ్ అనేది తెలిసి ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ. సో దాన్ని బట్టి చేసుకోండి, బాగుంటుంది. ఇది ఎలా అంటే సేమ్ హాట్ చిప్స్ షాప్స్లలో అమ్ముతుంటారు కదా, అలా వస్తుంది,
అవి రెడ్గా ఉన్నాయి కదా, నీళ్ళు చూసారా ఎలా ఎలా ఉన్నాయి, ఎల్లో.
అలా వస్తుంది అనమాట. సో ఇది అయిపోయినాక చూద్దాము.
సో ఇదండి, ఇటు సైడ్ కొంచెం ఆయిల్ పెట్టి మొన్న వేసుకున్నాం కదా ఫస్ట్ చేసుకున్నవి అవి వేయించుతున్నాను.
ఫస్ట్ చేసుకున్న చిప్స్ ఇదండి
ఇదండి మనకి స్వీట్ షాప్లలో అక్కడ అమ్ముతారు కదా హాట్ చిప్స్ దాంట్లో.
హాట్ చిప్స్ దాంట్లో ఇలా అయిపోతుంది అన్నమాట. దీనిపైన మనం కొంచెం ఉప్పు కారం చల్లుకొని తిన్నా బాగుంటుంది, లేకపోతే ఇలా తిన్నా కూడా బాగుంటుంది. ఆల్రెడీ ఇందులో ఉప్పు ఉంటుంది కాబట్టి. స్పైస్గా తినే వాళ్ళైతే కారం చల్లుకోండి బెస్ట్. సో మనం కారం చల్లుతామా చల్లమా?
ఎందుకంటే వేరే కూడా ఉంచుతాను కాబట్టి.
వేరేవి అంటే ఇంకేవో కాదండి, అవి కూడా మేము పెట్టిన వడియాలే. వీడియో అప్లోడ్ చేసాము చూడండి.
బియ్యం పిండితోని
బియ్యపిండి వడియాలు అవి కూడా కాలుస్తాం అన్నమాట, ఫ్రై చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇదండి, ఇవేమో బియ్యపిండి వడియాలు అనమాట. ఇంకా బాగా అయ్యాయి అసలు,
పూల్లాగా ఉంది.
మల్లెపూలు వస్తాయి కదా అట్లా చాలా బాగా అయ్యాయండి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. ఇదైతే వీడియో అప్లోడ్ చేసాము చూడండి. వడియాలు అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇవన్నమాట మేము ఫస్ట్ చేసిన వడియాలు. ఇంకా ఆలూ చిప్స్ సేమ్ ఇవే.
అవి ఏంటంటే అప్పుడు టెస్టింగ్ పర్పస్ కాబట్టి వీడియో తీద్దామని అనుకోలేదు అసలు.
అసలు ఐడియా రాలే అప్పటికి, బట్ ఇప్పుడు చూపిద్దాం ఒకసారి, అందరు చేసుకుంటారు కదా అనేసి చేస్తున్నాము.
మేము మ్యాంగో పికిల్ కూడా పెట్టాము చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఫస్ట్ టైం పెట్టాము, అయినా బాగా అంటే బాగా వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా వస్తుంది.
పిక్కతో పెట్టామన్నమాట,
ముక్క పచ్చడి. ఇంకోటి కూడా ఏంటది చిన్న ముక్కల్ది ఇన్స్టెంట్ పచ్చడి ఉంటుంది కదా,
చిన్న ముక్క వితౌట్ పిక్ అనమాట. అది
ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెళ్ళిళ్ళు అలా చేస్తారు కదా అది.
ఆ ప్రాసెస్
ఇదండి, ఇది ఒక పొంగు వచ్చింది కదా, జస్ట్
ఒక్కసారి ఇలా కలిపేసుకొని మొత్తము
కలిపేసుకొని. ఈ కిచెన్లో అస్సలు ఉండలేమండి బాబు ఈ వేడికి.
తెలిసిపోతుంది మీకు ప్రాసెస్. ఏమంటారు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఆలు బాయిలింగ్ అందరికీ ఎలా అనేది. సో ఇది చిప్స్కి కాబట్టి ఒకసారి చూపిస్తుంది మా మమ్మీ, చూడండి.
ఇదండి, ఇది ఇలా ఇరిగితే అయిపోయినట్టు.
మధ్యలో కొంచెం బ్రేక్ అవ్వాలన్నమాట, అంటే మొత్తం ఇరగకూడదు, జస్ట్ అదండి.
కొంచెం ఇట్లా బ్రేక్ అయింది అనుకో అయిపోయినట్టు. ఇదండి, ఇప్పుడు ఇది మనం తీసి వడగట్టుకుందాం.
ఓకే,
వడగట్టి ఫస్ట్ ఈరోజు ఫ్యాన్ కింద ఉంటుంది నైట్ అంతా,
ఆ వాటర్ డ్రై అవ్వాలి కదా కొంచెం, అందుకు
రేపు పొద్దున పైకి వెళ్ళిపోతాయి.
ఎండకి
అప్పుడు రెడ్గా ఉండింది కదా, ఇప్పుడు చూసారా వాటర్ ఎల్లో వచ్చింది. అప్పుడు రెడ్గా ఉన్నప్పుడు నన్ను తిట్టుకొని వచ్చి అందరు, ఏంది ఎర్రగా వచ్చాయి అనేసి.
కారం వేసింది కదా.
అప్పుడు ఏంటంటే దీనికి పట్టుకొని ఎల్లో వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని వడబోద్దాం మనం.
ఓకే,
సో ఇదండి, అన్నీ ఇలా జలిగినలు వేసుకుంటున్నాను,
వడకట్టుకోవాలన్నమాట, వాటర్ లేకుండా
వాటర్ లేకుండా అన్నీ.
వడకట్టేసుకోవాలి.
ఇప్పటిదాకా లైట్ వెళ్ళామా బంగారమా నా తల్లి. అడవి అన్నీ చిన్న చిన్న పీసులు,
ఇదండి వాటర్ చూసారా లైట్.
మంత్రమే కాదు, రెడ్ నుంచి ఎల్లో అయిపోయాయి.
సో ఇది మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్నాం కదా,
తీసుకున్నాం కదా, ఒక్క 2 సెకండ్ నీళ్ళంతా అయిపోయిన తర్వాత
ఒక క్లాత్ మీద అయితే దీన్ని వేసేసుకోవాలన్నమాట మొత్తం.
వేసేసుకోవాలి.
ఇప్పుడైతే దీన్ని కొంచెం వాటర్ పోయేదాకా, డ్రైన్ అయ్యేదాకా అలా పెట్టుకుంటే సరిపోతుంది, ఒక 2 సెకండ్స్ ఒక అట్లా. సో ఇదండి, ఇలా క్లాత్ పైన అయితే వేసేసుకుంటున్నాం కదా, సపరేట్ సపరేట్గా వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి కాకుండా. సో ఇది మొత్తం సేమ్ ప్రాసెస్ అనమాట. మొత్తం ఇలానే పెట్టేసుకొని ఈ నైట్ అంతా ఫ్యాన్ కింద వదిలేసి రేపు మార్నింగ్ అయితే ఎండకు పెట్టేస్తాము మార్నింగే.
అంటే ఈ నైట్ అంతా ఫ్యాన్ కింద మేము పెడుతున్నాము, ఎందుకంటే మామూలుగా పైన వెళ్ళేసి అప్పటికప్పుడు పెట్టేయచ్చు. ఈ ఎండకు మేము పైకి వెళ్ళలేక ఇప్పుడు నైట్ చేసుకొని రేపు మార్నింగ్ పైకి తీసుకెళ్తాం అన్నమాట. అది
సో ఇలా మొత్తం కొంచెం మాకేంటంటే నైట్ టైం కాబట్టి ఫ్యాన్ కింద కొంచెం డ్రై అయినాక ఎండకు పెడితే ఇంకా తొందరగా ఎండిపోతాయి అనమాట. అందులో వాటర్ కంటెంట్ ఎక్కువ అబ్జర్వ్ కాదు కాబట్టి తొందరగా ఎండిపోతాయి అనమాట మార్నింగ్ అయితే. సో మొత్తం ఇలా పెట్టేసుకోవాలి.
సరిపోతాయండి 2 కిలోలు ఆలుగడ్డ.
ఇక
జస్ట్
మొత్తం అయితే ఇలా అయ్యాయి అనమాట. ఇదండి
ఇదంతా అడుగుంది.
కింద బాగున్నాయి. దాన్ని మొత్తం పైన డ్రైన్ చేస్తాం కాబట్టి మనం అలా వచ్చిందనమాట. సో మొత్తం పెట్టినాక చూపిస్తాం మీకు.
సో ఇదండి, అన్నీ ఇలా ఆరబెట్టుకున్నాం కదా, రేపు మార్నింగ్ పైకి తీసుకెళ్ళి ఎండబెడతాము. ఒక్క రోజులో ఎండిపోతాయి.
ఒక పూటకి వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు.
సో ఒక్క పూటలు ఎండిపోతాయి. రేపు ఇదే టైంకి మేము వేయించుకొని మీకు చూపిస్తాము. అంత స్పీడ్గా ఉందన్నమాట ఎండ.
సరే కూడా అంత యాక్టివ్గా ఉన్నాడు.
ఈ సంవత్సరం బూస్ట్ బోర్న్విటా అన్ని తాగి స్ట్రాంగ్ అయ్యిండు సూర్య.
మా అమ్మాయి మంచి జోక్ వచ్చింది. చూసారా ఎంత మంచి జోక్ వచ్చిందో. సో ఇదండి, ఒక్క పూటలు ఎండిపోయాయి. రేపు మార్నింగ్ పైకి తీసుకెళ్ళి తీసుకొచ్చాక ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను.
ఆ వీడియో పెట్టి ఎడిట్ చేసి ఫుల్ వీడియో అయితే అతి త్వరలో మీ ముందుకు వస్తుంది అన్నమాట.
ఓకే, లేకపోతే ఇది ఇంతవరకు ఇప్పటివరకు ఈ వీడియో కంప్లీట్ తీసుకొచ్చి వేయించి మళ్ళీ ఇంకొక
చూస్తాం, ఎడిట్ చేసి పెట్టాలా డైరెక్ట్ పెట్టేయాలా.
ఈ వీడియో ఇప్పటికి పెట్టేద్దాం, ఎందుకంటే ఇది ఆల్రెడీ 10 నిమిషాలు వచ్చింది కాబట్టి ఇవండి. సో ఇదండి ఈ వీడియో మాత్రం ఇప్పటికి కంప్లీట్.
Thank you.
అవి ఎండి తీసుకొచ్చినాక ఆ వీడియో పెడతాం. Thank you. మర్చిపోకుండా మా మ్యాంగో పికిల్ చూడండి, బాగుంది. ఫస్ట్ టైం చేసినా బాగా చేసాం, టేస్ట్ బాగుంది, గ్రేవీ కూడా బాగుంది. నాకు బ్రాహ్మణ్స్ వాళ్ళ పచ్చడిలాగా అనిపించింది టేస్ట్ అయితే. వడియాలు అట్లా డొల్లుకుంటే పెట్టాలి, అవి ఎండబెట్టాలన్నమాట. ఓకే అండి, thank you.
And ఇంకొకటి, ఎండకి ఎవరు బయటికి వెళ్ళకండి,
నీళ్ళు మాత్రం జాగ్రత్తగా వాడుకోండి, నీళ్ళని వేస్ట్ చేయకండి.
సేవ్ వాటర్.
వేస్ట్ చేస్తే మనకు నీళ్ళు దొరకవు, అది మెయిన్ ప్రాబ్లం. ఓకే, సో ఇదండి నైట్ చేసుకున్నాం కదా ఆలుగడ్డ చిప్స్, చిప్సే కదా చిప్స్. ఇగో ఈరోజు అంతా ఎండాయి. సో చూసారా ఎంత ఒక్కరోజుకే అయిపోయినాయి చూసారా. ఇగో ఇవి కిలోన్నర, కిలో 2 కిలోలకి కొంచెం తక్కువ ఇన్ని వచ్చాయి.
ఎంత
ఇదండి ఎంత గలగల ఉన్నాయి కదా.
ఇప్పుడైతే ఇవి
వీటిని వేయించుతాను, ఇప్పుడే వేయించుతాను మా అమ్మాయికి.
ఆల్రెడీ
ఇది వచ్చేసారా ఎంత బాగున్నాయి కదా.
చిప్స్ అయిపోయింది.
ఒక్క సెకండ్లో అయిపోతుంది.
మామూలు పాపడాలు ఎలానో అలా అయిపోయినాయి. ఇదిగోండి ఎంత బాగా అయిపోతుంది చూసారా. సేమ్ హాట్ చిప్స్ షాప్స్లలో అమ్ముతారు కదా, అలా ఉందన్నమాట. ఇది ఆలూ చిప్స్ హోమ్ మేడ్.
ఇందులో కొంచెం
కారం కారం చల్లుకుంటే చాలా, ఉప్పు అవసరం లేదు, ఉప్పు అందులోనే వేసాం కాబట్టి.
వేసుకోండి, అవసరం ఉంటుంది. కారం చల్లుకుంటే సరిపోతుంది. సో నైట్ చేసుకున్నాం, నైట్ కూడా ఈ టైంకి మళ్ళీ వేయించుకొని తింటున్నాం. మేము ఎంత ఫాస్ట్గా మేము ఫాస్ట్గా ఎండ ఫాస్ట్గా ఉంది. రేపు ఏంటి అది బియ్యం పిండి వడియాలు పెడతాం బియ్యం పిండితోని, ఎందుకంటే మళ్ళీ ఎండలు ఎలా ఉంటాయో తెలీదు.
వడియాలు చేసుకుంటాం అన్నమాట.
ఇదండి. సో
అవి వీడియో పెట్టాము, వడియాల వీడియో చూడండి.
అదేంటంటే ప్రాసెస్ పెట్టలేదు, జస్ట్ పెట్టిందే పెట్టాము. ఇప్పుడు ప్రాసెస్ కూడా ఎలా చేయడం, పిండి ఎలా నానబెట్టడం అవన్నీ.
సో ఇదండి కొంచెం లిటిల్ బిట్ కారం, సాల్ట్ ఆల్రెడీ దాంట్లో ఉంది కాబట్టి చాలా కొంచెం వేస్తున్నాను. జస్ట్ దీన్ని ఇది చేసుకున్నాం. సో ఇదండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా, నాకు బాగా నచ్చింది ఇదండి. సో ఇదండి ఆలూ చిప్స్ అయితే అయిపోయింది. Thank you. మీరు కూడా
ట్రై చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.